Welcome to iDream Media. So cancer cancer అనేది ఈ మధ్యకాలంలో పెద్ద మహమ్మారిలా విస్తరిస్తుంది. అయితే cancer రావడానికి ప్రధాన కారణాలు ఏంటి? cancer వస్తే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? మరి cancer రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? న్యాచురల్ వేస్ ఏమున్నాయి? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ జ్యోత్స్నా పులిపాటి గారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ఈ మధ్యకాలంలో cancer అనేది చాలా పెద్ద మహమ్మారిలాగా తయారైంది. ఇంతకుముందు ఎక్కడో ఒకటి రెండు కేసులు చూసేవాళ్ళం, ఇప్పుడు చాలా ఎక్కువగా వస్తూ ఉన్నాయి. సో దీనికి ప్రధాన కారణం అంటే ఏం చెప్తారు?
సో మెయిన్గా అండి, అసలు cancer అని అంటే మనం మామూలుగా మన శరీరంలో ఉన్న ఏవైతే కణాలు ఉంటాయో ఆ కణాలది ఎక్కువ ఓవర్ ప్రాలి ప్రాలిఫరేషన్ అంటాము, లేకపోతే ఓవర్ గ్రోత్ ఆఫ్ సెల్స్ అంటాం అనమాట. సో ఇప్పుడు మన శరీరంలో ఇక్కడ నార్మల్ సెల్స్ ఉన్నాయి, కానీ ఇక్కడే గనక మనకి పులిపిర్లు ఒక స్మాల్, అది cancer కాదు కానీ ఎక్సెస్ గ్రోత్ మనకు కనిపించేది. అలా ఎప్పుడైతే మన బాడీలో డిఫరెంట్ ఆర్గన్స్లో మనకి తెలియకుండానే లోపల ఈ కణాలన్నీ ఎక్సెస్గా మల్టిప్లై అయ్యి దాని సెల్ టర్నోవర్ పెరిగి ఈ cancer కి దారితీస్తుంది. అయితే ఈ దీనికి ముఖ్య కారణం చూస్తేనండి, మనకి మామూలుగా మన శరీరంలో ఒక రెగ్యులర్ పీహెచ్ వాల్యూ అనేది ఉంటుందన్నమాట. మన బ్లడ్ కానివ్వండి, మన బాడీలో కానివ్వండి. సో ఈ పీహెచ్ వాల్యూ అనేది మనది మన శరీరంలో seven point three five to seven point four అనేది ఉంటుంది. అంటే ఇది కొంచెం స్లైట్లీ ఆల్కలైన్ అనమాట. ఎప్పుడైతే ఈ పీహెచ్లో తేడా వస్తుందో, ఎప్పుడైతే ఈ ఆల్కలైన్ పీహెచ్ నుంచి మన బ్లడ్లో కానివ్వండి, మన శరీరంలో కానివ్వండి అసిడిక్ వైపు వెళ్తుందో, ఈవెన్ పాయింట్ ఫైవ్ తేడా వచ్చినా కానివ్వండి అసిడిక్ పీహెచ్గా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సెవెన్ అనేది న్యూట్రల్ వాల్యూ, సెవెన్ కంటే కింద సిక్స్ పాయింట్ ఫైవ్ ఉన్నా కానివ్వండి అప్పుడు ఈ అసిడిక్ మీడియంలో ఎక్కువ cancer అనేది గ్రో అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా cancer కి ఇంకా రెండు థింగ్స్ చాలా ఇష్టం అన్నమాట. ఏంటి అని అంటే ఎక్కడైతే శరీరంలో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గుతాయో అక్కడ కూడా cancer ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. అంతేకాకుండా షుగర్ ఎప్పుడైతే మన బాడీలో పెరుగుతుందో, మన బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరుగుతాయో అప్పుడు కూడా cancer కి దారితీస్తుంది. సో ఈ మూడు కారణాలు, ఒకటి మన పీహెచ్ వాల్యూ అనేది అసిడిక్గా మారడము, తర్వాత షుగర్ కంటెంట్ పెరగడము, ఆక్సిజన్ లెవెల్స్ తగ్గడము. ఎప్పుడైతే ఈ మూడు కారణాల్లో ఏ కారణమైనా కానివ్వండి, మన బాడీలో ఏ ఆర్గన్లో అయినా కానివ్వండి కనిపించినప్పుడు అక్కడ ఆటోమేటిక్గా cancer గ్రోత్ అనేది కనిపిస్తుందండి.
ఓకే. సో cancer రావడానికి ఈ కారణాలు ఉన్నాయి, ఈ ఆహారాలు తింటే cancer వస్తుంది అంటే ఏం చెప్తారు?
సో ఇప్పుడు మనం చెప్పుకున్న కారణాల్లో చూస్తే ముఖ్య కారణము అసిడిక్గా మారడం. సో మన శరీరం ఎందుకు అసిడిక్గా మారుతుంది అని అంటే ఎప్పుడైతే మనం అసిడిక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకుంటామో అప్పుడు ఆటోమేటిక్గా శరీరంలో ఈ అసిడిక్ పీహెచ్ పెరుగుతుందన్నమాట. సో అసిడిక్ ఫుడ్స్ అని అంటే కొన్ని ఫుడ్స్ స్పెసిఫిక్గా చాలా అసిడిక్ ఉంటాయండి నేచర్లో. అందులో ముఖ్యమైనది చెప్పాలి అంటే ప్రాసెస్డ్ ఫుడ్స్.
ఏవైతే మనకి న్యాచురల్గా ఉత్పత్తి అయిన ఫుడ్స్ కాకుండా మనం వాటిని ఎక్కువగా ప్రాసెస్ చేస్తాము, ఎక్కువ కుకింగ్ చేయడం కానివ్వండి, ఓవర్ కుకింగ్ కానివ్వండి, అండ్ ఎస్పెషల్లీ ఏవైతే మీట్ ప్రోడక్ట్స్ ఉంటాయో, అందుకే వెస్ట్రన్ కంట్రీస్లో చూడండి క్యాన్సర్స్ ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు రెడ్ మీట్ ఎక్కువ తీసుకుంటారు అండ్ అది కూడా చాలా ప్రాసెస్డ్ ఫామ్లో తీసుకుంటారు. సో అలా తీసుకున్నప్పుడు మన బాడీలో అసిడిక్ కంటెంట్ అనేది పెరుగుతుంది. అంతేకాకుండా కొన్ని ఫుడ్స్ ఆశ్చర్యపోతాం, అసలు మనకి తెలియని కూడా తెలియదు అనమాట. ఈ మధ్య కాలంలో వీట్, గోధుమలు కూడా ఈ క్యాన్సర్స్కి దారితీస్తుందండి.
ఓ
అండ్ ఇది ఈ మధ్య కాలంలో రీసెర్చ్లో తేలిందనమాట. అంతకుముందు ఎందుకంటే గోధుమలు అంటే న్యాచురల్గా మన మన కంట్రీలో నార్త్ ఇండియాలో రొట్టెలు తినడము, చపాతీస్ తినడం అనేది బాగా వాళ్ళ స్టేపుల్ ఫుడ్. కానీ గోధుమలు ప్రాబ్లం కాదు, ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా బాగానే ఉండేది. కాకపోతే నైన్టీన్ ఫిఫ్టీస్లో మనకు సెవెంటీ ఎయిటీ ఇయర్స్ బ్యాక్ ఆ టైంలో ఏం చేశారంటే ఈ గోధుమల్ని ఎక్కువగా హైబ్రిడ్ ఫామ్గా తయారు చేశారనమాట. హైబ్రిడైజేషన్ చేసినప్పుడు ఏంటంటే ఒక ఏకర్ ల్యాండ్లో ఆల్మోస్ట్ సిక్స్ టైమ్స్ ఎక్కువ ప్రొడక్షన్ అవుతుంది గోధుమలకి. సో దాని గురించి దీన్ని హైబ్రిడైజ్ చేసినప్పుడు ఈ హైబ్రిడ్ వెరైటీలో అనేది గ్లూటెన్ అనే పదార్థం ఏదైతే ఉంటుందో వీటిలో, అది మనకి అసిడిక్గా బాడీని తయారు చేసి అది క్యాన్సర్స్కి దారితీస్తుందండి.
ఓకే, సో రాకుండా జాగ్రత్తలు అంటే ఏం చేయాలంటారు?
సో రాకుండా జాగ్రత్తలు చూడాలి అని అంటే మన శరీరంలో ఆల్కలైన్ ఫుడ్స్ని మనం ఎక్కువగా తీసుకోవాలి. సో ఆల్కలైన్ ఫుడ్స్ అంటే సింపుల్గా చెప్పాలి అని అంటే ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్, ఇవి ఎక్కువ ఆల్కలైన్ కంటెంట్ ఉంటుందన్నమాట. అంతేకాకుండా మనకి ధాన్యాలు, అన్నీ మనం తినే పప్పు దినుసులు, ధాన్యాలు, ఇవి అంతా కూడా ఆల్కలైన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా నట్స్, మన బాదాంలు కానివ్వండి, వాల్నట్స్ కానివ్వండి, పిస్తాలు, కాజు పప్పులు, ఇలాంటి నట్స్ అన్నీ కూడా మన బాడీలో ఆల్కలైన్ కంటెంట్ని పెంచుతాయి. సో అసిడిక్ ఫుడ్ని మనం తగ్గించాలి. ఇప్పుడు కంప్లీట్లీ మానేయాలి అని అంటే మానేయలేము, కాకపోతే దాన్ని మోడరేట్గా తీసుకోవడం, తగ్గించి తీసుకోవడం, అండ్ ఆల్కలైన్ ఫుడ్ని ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, ఓవరాల్గా మన బాడీలో పీహెచ్ అనేది ఆల్కలైన్గా మెయింటైన్ అయితే కనుక ఖచ్చితంగా మనం క్యాన్సర్ని ప్రివెంట్ చేయొచ్చు.
ఓకే, ఎస్, రాకుండా కన్నా ముందు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది.
కరెక్ట్ అండి.
సో అందరికి కూడా ఆహారపు అలవాట్లు మారిపోయాయి, ఎక్కువగా జంక్ తీసుకోవడము, దాన్ని అంతేకాదు లైఫ్ స్టైల్ అంతా మారిపోయింది, లేట్ నైట్ పడుకోవడము, ల్యాక్ ఆఫ్ స్లీప్ కూడా దీనికి ఒక కారణమే అయ్యుండొచ్చు.
కరెక్ట్ అండి. Stress, lack of sleep, stress, ఇవి వచ్చేసి ఇంకా పెద్ద కారణాలు చెప్పాలంటే, అపార్ట్ ఫ్రమ్ మన ఫుడ్ హ్యాబిట్స్ కాకుండా. సో వీటన్నిటితో చూసుకుంటే కనుక అందుకే క్యాన్సర్స్ అనేది ఎక్కువ అయిపోయింది.
ఎస్, ఖచ్చితంగా అండి. సో అంటే cancer వచ్చింది, వచ్చాక ట్రీట్మెంట్ తీసుకుంటారు, కీమో ఇలాంటివి తీసుకున్న తర్వాత వాళ్ళు రికవర్ అవడానికి చాలా టైం పడుతుంది దాని నుంచి కూడా. సో అలాంటప్పుడు న్యాచురోపతి వైద్యం చాలా బాగా పనిచేస్తుంది అంటారా?
కరెక్ట్ అండి.
అది ఎలాగా?
సో న్యాచురోపతి వైద్యంలోనండి ఇప్పుడు ఒకటి ఈ డయట్ ఏదైతే తీసుకుంటామో ఆహారం, మెయిన్గా బాడీని రీజనరేట్ చేసే ఫుడ్స్, బాడీని రిజువినేట్ చేసే ఫుడ్స్, హీలింగ్ ఫుడ్స్ ఏవైతే ఉంటాయో, సో అందులో మనం ఇందాక అనుకున్నట్లు ఫ్రెష్గా చేసిన ఫుడ్, కూరగాయలు కానివ్వండి, ఎక్కువ వాటరీ వెజిటబుల్స్, బీరకాయ, సొరకాయ, పొట్లకాయ ఇట్లాంటి వాటరీ వెజిటబుల్స్ కానివ్వండి, ఫైబర్ రిచ్ వెజిటబుల్స్ కానివ్వండి, ఈజీలీ డైజెస్టబుల్ వెజిటబుల్స్ కానివ్వండి, అప్పటిదప్పుడు చేసిన ఫ్రెష్ ఫుడ్ తీసుకోవడము, అలానే షుగర్ కంటెంట్ని కంప్లీట్గా తగ్గించేసేయడము. అంతేకాకుండా wheat grass powder, wheat grass juice అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుందండి cancer పేషెంట్స్ రికవర్ అవ్వడానికి ఫాస్ట్గా. ఎందుకంటే అది హైలీ ఆల్కలైన్ ఉంటుంది అండ్ రికవరీ అనేది చాలా క్విక్గా. ప్లస్ వాళ్ళు కీమోథెరపీ తీసుకుంటూ ఉంటారు, ఎంతో పెయిన్లో ఉంటారు, దాని సైడ్ ఎఫెక్ట్స్తో బాధపడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఈ వీట్ గ్రాస్ జ్యూస్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా న్యాచురోపతిలో ఓజోన్ థెరపీ. సో ఇందాక మనం అనుకున్నట్లు బాడీలో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గినప్పుడు ఆటోమేటిక్గా క్యాన్సర్స్ అనేది ఎక్కువ అవుతుంది. సో cancer ట్రీట్మెంట్లో కానివ్వండి, cancer నివారించడంలో కానివ్వండి, starting one two stages of క్యాన్సర్లో ఉన్నప్పుడు మనము ఓజోన్ థెరపీ అనేది మన సెంటర్లో చేస్తాము. డిఫరెంట్ ఫామ్స్లో ఈ హై ఆక్సిజన్ కంటెంట్, ఓజోన్ అనేది ఓ త్రీ మాలిక్యూల్స్ ఉంటుందన్నమాట. సో అది బాడీలో మనము డిఫరెంట్ ఫామ్స్లో పంపిస్తాము. అది తీసుకున్నప్పుడు కూడా బాడీలో రిజువినేషన్ అనేది చాలా బాగా అవుతుంది, recovery చాలా క్విక్గా అవుతుందండి ozone థెరపీతో.
Yes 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 thank you so much madam, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. సో న్యాచురోపతి వైద్య విధానం అనేది చాలా గొప్పది. సో మ్యాక్సిమం దీన్ని ఇదంతా కూడా మందులు లేకుండానే ఉంటుంది కాబట్టి దీన్ని ఫాలో అవుతూ ఉంటారు ఎక్కువగా. సో చిన్న చిన్న ఇష్యూస్ కావచ్చు, తర్వాత ఏదైనా ట్రీట్మెంట్ తీసుకున్నాక వచ్చే కాంప్లికేషన్స్ కావచ్చు, అలాంటివి కూడా ఈ న్యాచురోపతి ద్వారా తగ్గిస్తూ ఉంటారు. అండ్ ఫాలో అవ్వాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
నమస్తే అండి.